హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియో వచ్చేసి అయితే మేమైతే temples visit చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. మనకి బెంగళూరులోనే ఇది వచ్చేసి మేము మెట్రోకి అయితే వెళ్తున్నాము. ఆర్ఆర్ నగర్ అని చెప్పేసి అయితే అక్కడైతే మనకి మెయిన్గా ఒక ఫోర్ temples అయితే ఉంటాయి అనమాట. ఇంకా అక్కడికి వెళ్దాం అని చెప్పేసి అయితే రెడీ అయిపోయాం. సాటర్డే రోజు అనమాట ఇది వచ్చేసి. ఇంక వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంకా ఎయిట్కి అయితే ఇంటి దగ్గర అయితే బయలుదేరిపోయామన్నమాట. మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పూజ అంతా చేసేసుకొని అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసి రెడీ అయిపోయాము. ఇంక ఇక్కడ ఏంటంటే మార్నింగ్ ఎయిట్ అయితే అవుతుంది అనమాట టైం అయితే. ఇంకెవరన్నా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నది సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే మన వీడియోస్ కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంక ఇక్కడ ఏంటంటే మెట్రో దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుందంటే మా ఇంటి దగ్గరికి అయితే. ఇక్కడ మెట్రోకి అయితే వచ్చేసాము. ఇంకా ఫ్రెండ్స్ ఫ్యామిలీ మేమైతే వెళ్తున్నాం అన్నమా వెళ్తున్నాము. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి అయితే వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంక ఇక్కడ ఏంటంటే నా జుట్టు అయితే అసలు కారలేదనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాం కదా, ఇంకా అలానే ఉండేసరికి ఇంకా అలాగైతే జస్ట్ చిన్న క్లిప్ పెట్టుకొని అయితే వచ్చేసాను. ఇంకా బ్యాగ్లో ఇంకా దువ్వెన అవన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ అక్కడ నుంచో నుంచో కాళ్ళు నొప్పులు పుడుతునేసరికి ఇంకా నేను మా పాప పైకి వచ్చేసి ఇక్కడ కొంచెం ఇలా చిన్న బండలాగా ఉంటే కూర్చునేది, ఇంకా అక్కడ కూర్చొని అయితే వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంక ఈలోపు వాళ్ళుగాని వచ్చేది. ఇంక మెట్రో ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇంకొక వన్ అవర్ కరెక్ట్గా వన్ అవర్ అయితే పడుతుంది అనమాట మనకి మెట్రోలో జర్నీ అయితే. ఇంకా ఆర్ఆర్ నగర్ అనమాట. ఇంకా మారతహళ్లి నుంచి ఇంకా ఆర్ఆర్ నగర్కి వెళ్ళాలి కదా, ఇంకా చాలా టైం అయితే పట్టేస్తుంది మెట్రోలో. ఇంకా అక్కడ మా వాడైతే ఇంక వెళ్ళేటప్పుడు జెల్లీస్ ఇంకా అవి ఇవి తెచ్చుకున్నాడు. ఇంక వాడు అక్కడ తింటూ అలాగైతే వచ్చేసామన్నమాట. ఇంక మెట్రోలో దిగేసి ఇంక అక్కడి నుంచి అయితే ఇంకా క్యాబ్ బుక్ చేసుకుని ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా బయట చెప్పులు అవన్నీ ఇచ్చేస్తాం, అక్కడైతే చూస్తూ ఉన్నాము. మనకి ఇంక ఈ టెంపుల్ నేమ్ వచ్చేసి ఏంటంటే షణ్ముఖ స్వామి టెంపుల్ అనమాట. శృంగగిరి షణ్ముఖ స్వామి టెంపుల్. చాలా స్టెప్స్ ఉంటాయి. ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఈ టెంపుల్కి వెళ్ళిపోయాము, ఎందుకంటే కొన్ని మెట్లు ఉంటాయి అన్నమాట. ఇంకా కాళ్ళు కాలిపోతాయి కదా కొంచెం ఎక్కువ అంటే ఆఫ్టర్నూన్ అయిపోతుంది అని చెప్పేసి ఫస్ట్ ఇక్కడికే వెళ్ళాము. ఇంక ఇక్కడ చూసారు కదా మనకైతే వినాయకుడు ఉంటారు కదా, వినాయకుడు స్వామి. ఆ స్వామికి ఏంటంటే ఫోర్ సైడ్స్ ఫోర్ తలలు అయితే ఉంటాయి అన్నమాట. ఇంకో ఫ్రంట్కి బ్యాక్ ఇంకా అలా టూ సైడ్స్కి కానీ అయితే మనకి విగ్రహాలు అయితే పైన అంటే కింద బాడీ అంతా ఏముండదు, జస్ట్ పైన దేవుడికి అది ఉంటుంది కదా తలలు ఒక్కటే ఉంటాయి అన్నమాట. సారీ ఏమైనా తప్పుగా మాట్లాడుంటే సారీ అండి, ఇంకా నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం రాక అలాగైతే చెప్తున్నాను. అలాగే ఫోర్ సైడ్స్ ఫోర్ అయితే ఉంటాయి అన్నమాట. మనకి ప్రతి సైడ్ ఒక చిన్న విండో లాగా ఇచ్చి ఉంటారు అనమాట, ఓపెన్ లాగా, back side left side right side అలాగా చిన్న చిన్నవి అయితే మనకి హోల్స్ లాగా ఇచ్చి ఉంటారు. ఇంకా అందులో నుంచి మనం అయితే చూడాలి. చాలా బాగుంది మా టెంపుల్ అయితే. ఫస్ట్ టైం అండి నేనైతే చూడడము, చాలా మంచిగా అనిపించింది. ఇంకేదైనా అంతే, మనకి ఫస్ట్ టైం చూస్తూనే మనకి కొంచెం అలానే ఉంటుంది కదా. ఇంకా అక్కడి నుంచి ఏంటంటే ఇంకా ఎలా స్టెప్స్ ఎక్కి పైకి అయితే వెళ్ళాలన్నమాట. చాలా టైం పట్టేస్తుంది, అంటే సో చాలా ఎండ అయితే ఉండింది ఆ రోజు. ఇంకా చాలా మెట్లు ఉన్నాయండి. ఇంకా ఫుల్ కాళ్ళ నొప్పులు వచ్చేసాయి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా అది కాళ్ళ నొప్పులు అయితే ఇంకా టూ డేస్ వరకు అయితే తగ్గలేదన్నమాట. ఇంకా అంటే చూడడానికి కొనేలాగానే మనము అలవాటు లేకుండా ఎక్కాం కదా, కొంచెం అలా కాళ్ళు అవి ఇంకా పెయిన్ పెయిన్ అనిపిస్తాయి కదా. మా వాడు కానీ ఎత్తుకోమని అనేసి అయితే ఏం అనలేదు, ఇంకా అలానే వెళ్ళిపోయాము. ఇక్కడ చూసారు కదా మనకు వచ్చేసి అయితే ఇక్కడ ఫస్ట్లో కొన్ని ఫొటోస్ అవి ఇవి ఇక్కడైతే తీసేసుకున్నాం అనమాట. చాలా బాగుంది కదండి ఇక్కడ చూడడానికి అయితే. ఇంకా లోపల వెళ్ళేసరికి అయితే ఇక్కడ మంచిగా షూటింగ్ అనేది జరుగుతుంది, ఏదో సీరియల్ షూటింగ్ అంట. ఫస్ట్ టైం అనమాట నేనైతే ఇంకా సీరియల్ ఇంకా సీరియలే కాదండి, ఏమి షూటింగ్ జరుగుతున్న ఫస్ట్ టైం అనమాట చూస్తుంది. చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇక్కడ వీళ్ళు జస్ట్ అలా లిప్ మూమెంట్ ఇస్తున్నారు కానీ అసలు ఏం మాట్లాడుతున్నారు ఏంటో కానీ ఏం అర్థం కాలేదు అసలుకి. ఇంకా అలా బయట ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసి అయితే మంచిగా దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా వీడియో అయితే ఇంకెక్కడ తీయొద్దు అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అక్కడ లోపల అయితే చాలా బాగుందనమాట. మనకి ఇక్కడ లోపల ఏంటంటే ఫ్రంట్ మూడు, బ్యాక్ సైడ్లో మూడు అలాగే ఉన్నాయి అన్నమాట. మనకి అమ్మవారికి అయితే ముందు మూడు తలలు, వెనకాల మూడు తలలు అలాగైతే ఉన్నాయి. ఇంకా మంచిగా దర్శనం చేసేసుకొని అయితే ఇంకా అక్కడే కూర్చొనేసి ఇంకా మా వాడు ఇంకా వాటర్ దాహము అలాగ అంటుండేసరికి అయితే అక్కడ కూర్చున్నాము. ఎక్కడ టెంపుల్ వెళ్ళినా మనం కొద్దిసేపు కూర్చుంటాం కదా, అలా కూర్చున్నాం అనమాట. కొంచెం అలా అలాగా వాళ్ళైతే స్నాక్స్ అయితే తిన్నారు. తినేసిన తర్వాత అయితే ఇంక మాకు బయటకు అయితే వచ్చేసామన్నమాట. దానికి ఎదురుగా కొంచెం ఇలాగా రైట్ సైడ్లో అయితే మనకి ఇక్కడ టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. ఇంకో టెంపుల్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి అయితే ఇంకా దర్శనం అయితే చేసేసుకొని అయితే అక్కడి నుంచి మళ్ళీ క్యాబ్ మాట్లాడుకొని వేరే టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు అన్ని శివుడి విగ్రహాలు ఉంటాయి కదా, అవి ఉంటాయి అనమాట. మనకు వచ్చేసి అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఒక్కలాగా ఉంటాయి కదా, ఇంకా ఎక్కడెక్కడ ఎలా ఉంటాయో అని చెప్పేసి కేదార్నాథ్, బద్రీనాథ్ అలా ఉంటాయి కదండి, అక్కడ ఎలాగ ఉంటాయో అని చెప్పేసి అయితే మనకైతే ఒక పెద్ద టెంపుల్ అయితే ఉంటుంది. అందులోనే చిన్న చిన్న గుడుల్లా కట్టేసి ఇంకా ఒక్క దగ్గర ఒక్కలాగైతే ఉంటాయి అన్నమాట. ఇక్కడ కానీ కొంచెం ఎక్కువ స్టెప్సే ఉన్నాయి. ఇంకా స్టెప్స్ ఎక్కేసి లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే మొబైల్ అయితే అస్సలు బయటికి తీనివ్వలేదు. ఇంకా అలా దర్శనం చేసుకొని అయితే ఇంకా బయటకు అయితే వచ్చేసామన్నమాట. ఇంకా గుడికి బ్యాక్ సైడ్లో మనకి మంచిగా అన్నదానం చేస్తున్నారు. ఇంకా అక్కడే ఆ రోజు లంచ్ లంచ్ అయితే చేసేసాము. లంచ్ చేసేసి మళ్ళీ క్యాబ్ మాట్లాడుకొని ఇంకా మా అదే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటే ఆ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. కట్ చేస్తే ఇంక ఇది ఈవినింగ్ టైంలో అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అలా కూర్చొని మాట్లాడుకుంటూ అలా టైం స్పెండ్ అయితే చేసేసాము. ఇంక ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ అప్పుడైతే మనకు కొంచెం చల్లబడిపోతుంది కదా. అప్పుడు ఏంటంటే వాళ్ళ అపార్ట్మెంట్లో ఇలా స్విమ్మింగ్ పూల్ ఉంటే ఇంక ఇక్కడికైతే తీసుకొచ్చామన్నమాట. జస్ట్ చూస్తారు అని చెప్పేసి తీసుకొచ్చాము. కానీ ఇక్కడ వీళ్ళు చూసారు కదా, మంచిగా అయితే ఫస్ట్లో అయితే ఇంకా కాలు పెట్టేసుకొని అయితే ఆడారు. ఇంకా మా వాడు మాత్రం అలా ఆడు ఆడుతూ ఇంకా స్విమ్మింగ్ పూల్లోకి అయితే దూకేశాడు. ఇంకా అలాగైతే స్విమ్ చేస్తూ ఇంకా అలాగైతే వాడైతే మంచిగా ఎంజాయ్ చేశాడు మాకు హాఫ్ అన్ అవర్ వరకు అయితే. చూస్తారు కదా ఎలా మునుగుతూ ఉన్నారు. ఇంకా పిల్లలు అంటే అంతే కదా, ఇంకా ఎవరికి వాటర్ అంటే ఇష్టం ఉండదు చెప్పండి. ఇంకా ఆల్మోస్ట్ కిడ్స్ అందరూ వాటర్ అయితే లైక్ చేస్తారు కదా. ఇంక మా వాడు ఇక్కడ చూసే స్విమ్మింగ్ అంటే నాకు స్విమ్మింగ్ చేయడం వచ్చు అని చెప్పేసి అయితే జస్ట్ ఇలాగా కింద నడుస్తూనే ఉన్నాడు. ఇంకా హ్యాండ్స్ తోటి ఇలాగైతే అంటూ ఉన్నాడు అనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయేసి అయితే ఇంక మా బుడ్డోళ్ళకైతే ఇంకా ఫ్రెష్ చేయించేసి అయితే మేము జస్ట్ ఫేస్ వాష్ చేసేసుకొని అయితే ఇంక నెక్స్ట్ అయితే ఇక్కడైతే అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉందండి, అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. నేనైతే ఫస్ట్ టైం ఇంత మంచిగా చూడడం, మంచిగా దీపాలు అన్నీ వెలిగించేస్తున్నారు లోపలైతే. ఇంకా చాలా బాగా అనిపించింది. ఇక్కడ మనకైతే మొబైల్ అయితే అసలు తినివ్వలేదు. ఇంక ఇది వచ్చేసి మనకి బయట అనమాట. కొబ్బరికాయలు అవన్నీ అమ్ముతూ ఉంటారు అక్కడ ఇక్కడ. ఇంక మేమిద్దరం అయితే ఇంక చెరొక కొబ్బరికాయ అయితే తీసేసుకున్నాము. ఇంక ఫ్లవర్స్ ఇంకా అవన్నీ అయితే ఇచ్చారు. ఇంకా లోపలికి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంక ఈ టెంపుల్ చూసుకొని నెక్స్ట్ ఇంకో టెంపుల్ ఉండింది అనమాట మనకి, వినాయక స్వామి టెంపుల్. ఇంకా అక్కడ కానీ వెళ్ళేసి అయితే మంచిగా దర్శనం చేసేసుకున్నాము. ఇంక కట్ చేస్తే ఇంక ఇది వచ్చేసి అయితే మంచిగా మెట్రోలో అయితే వచ్చేసామన్నమాట. ఇంకా అప్పటికే బాగా టైర్డ్ అయిపోయాం. ఇంక వీడియో అయితే ఏం తీయలేదు. ఇంక ఇక్కడ మెట్రో దగ్గరికి వచ్చేసి అయితే మా ఏరియాకి అయితే వచ్చేసాము. ఇంకా బైక్ పార్కింగ్ చేసాం కదా, ఇంక ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ బైక్ తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోతాము. చాలా టైర్డ్ అనిపించింది, ఫోర్ temples కదా. అప్పటికి వాళ్ళ ఫ్రెండ్ ఉంటే కొంచెం కొంచెం అలాగా కార్లో అయితే చూపించాడు అనమాట. కానీ అప్పటికి ఫుల్ టైర్డ్ అయితే అయిపోయాము. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఇంకా బయట అయితే ఇంకా డిన్నర్ చేసేస్తే వెళ్ళిపోయాం అనమాట. జస్ట్ టిఫిన్ తినేసి ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను అనమాట, చూస్తూ ఉండండి. ఇంకా అలానే ఇంకా మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే మన వీడియోస్ కానీ మీకు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. Okay friends, bye bye, thank you for watching.